Welcome to special focus. మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా భద్రతా బలగాలు దండకారణ్యాన్ని జల్లెడ పడుతున్నాయి. మావోయిస్టుల కదలికలపై చిన్న సమాచారం వచ్చినా చాలు, వెంటనే సెర్చ్ ఆపరేషన్ చేపడుతున్నాయి. 2026 మార్చి 31 టార్గెట్తో ముందుకు కదులుతున్నాయి. దీంతో దండకారణ్యం ఎప్పటికప్పుడు దద్దరిల్లుతూనే ఉంది. ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలన్న డిమాండ్లు ఊపందుకున్నా, శాంతి చర్చలకు సిద్ధమని మావోయిస్టు పార్టీ ప్రకటించినా కేంద్ర హోంశాఖ ససేమిరా అంది. మావోయిస్టు రహిత సమాజమే లక్ష్యమంటూ ముందుకు కదులుతోంది. ఈ క్రమంలో పలువురు మావోయిస్టు పార్టీ అగ్రనేతలు చనిపోయారు. వందల మంది జనజీవన స్రవంతిలో కలిశారు. లొంగిపోవాలంటూ మిగిలిన మావోయిస్టులకు అమిత్ షా అల్టిమేటం ఇచ్చారు. మోడీ సర్కార్ మూడోసారి అధికారంలోకి వచ్చాక మావోయిస్టుల ఏరివేత ముమ్మరంగా కొనసాగుతోంది. దండకారణ్యంలో వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. భద్రతా బలగాలు కాల్పులు జరిపితే గురి తప్పకుండా తూటాలు మావోయిస్టుల్ని తాకుతున్నాయి. ఛత్తీస్గఢ్లోని గరియాబంద్ జిల్లాలో భద్రతా బలగాలు చేపట్టిన ఆపరేషన్ సక్సెస్ అయింది. ఈ ఎన్కౌంటర్లో అగ్రనేతలు సహా 10 మంది మావోయిస్టులు మరణించారు.
మావోయిస్టులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న కేంద్రం. ఆపరేషన్ కగార్తో దద్దరిల్లుతున్న దండకారణ్యం. ఏడాది కాలంగా వరుస ఎన్కౌంటర్లతో ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో అలజడి. ఎన్కౌంటర్లలో పలువురు మావోయిస్ట్ అగ్రనేతలు మృతి. మావోయిస్టు పార్టీకి మరో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్లోని గరియాబంద్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో 10 మంది మావోయిస్టులు చనిపోయారు. ఇందులో మావోయిస్ట్ అగ్రనేతలు మనోజ్, ప్రమోద్ ఉన్నారు. మెయిన్పురి అటవీ ప్రాంతంలో జరిగిన భారీ ఎన్కౌంటర్తో దండకారణ్యం మరోసారి ఎరుపెక్కింది. మావోయిస్టు పార్టీలో తెలంగాణకు చెందిన ఇద్దరు అగ్రనేతలు మనోజ్, ప్రమోద్. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు మోడెం బాలకృష్ణ అలియాస్ మనోజ్ వయస్సు 62 ఏళ్లు. కేకేబిఎన్ డివిజన్ కార్యదర్శి అల్వాల్ చంద్రహాస్ అలియాస్ ప్రమోద్ వయస్సు 58 ఏళ్లు. మనోజ్పై కోటి రూపాయల రివార్డుంటే ప్రమోద్పై 25 లక్షల రివార్డుంది. ఈ ఇద్దరు అగ్రనేతలతో పాటు పలువురు మావోయిస్టులు మెయిన్పురి అటవీ ప్రాంతంలో నక్కి ఉన్నారన్న సమాచారంతో స్పెషల్ టాస్క్ ఫోర్స్, సిఆర్పీఎఫ్కు చెందిన ఎలీట్ గ్రూప్ కోబ్రా, గరియాబంద్ E30 బలగాలు ఆపరేషన్ చేపట్టాయి. పోలీసులు కేంద్ర బలగాల రాకను పసిగట్టిన మావోయిస్టులు కాల్పులు జరిపారు. దీంతో ఎదురు కాల్పులు జరిపాయి భద్రతా దళాలు. ఈ కాల్పుల్లో 10 మంది మరణించారు. ఘటనా స్థలంలో భారీగా ఆయుధాల్ని స్వాధీనం చేసుకున్నాయి భద్రతా బలగాలు. దండకారణ్యంలో మిగిలిన మావోయిస్టుల కోసం జల్లెడ పడుతున్నారు పోలీసులు.
कोऑर्डिनेशन था छत्तीसगढ़ पुलिस और हमारी कोबरा बटालियन के बीच में, और एरिया जो ऑपरेशन का था बहुत ही टफ था। ये छत्तीसगढ़ उड़ीसा बॉर्डर पे है, भालूडिग्गी क्षेत्र है, बहुत ही अच्छी पहाड़ियाँ हैं वहाँ पे, काफ़ी टफ चढ़ाई है और पूरी रात बारिश चलती रही, लेकिन हमारे जवान छत्तीसगढ़ पुलिस के भी और कोबरा के भी डटे रहे और 10 नक्सलियों को मार गिराया, जिसमें एक सेंट्रल कमेटी मेंबर है, एक स्टेट कमेटी मेंबर है और भारी मात्रा में हथियार बरामद हुए। तो ये बहुत अच्छी सफलता मिली। अभी जो बचे हुए कैडर हैं इनके, उनके खिलाफ अभियान हम लोग चलाएंगे, लगातार चलाए जा रहे हैं और उनको भी हम खत्म करके रहेंगे, समाप्त करके रहेंगे गरियाबंद से और छत्तीसगढ़ से भी पूरे प्रयास हैं।
ఈ ఏడాది జనవరిలో ఇదే ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగింది. నాడు జరిగిన కాల్పుల్లో మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి సహా 16 మంది మావోయిస్టులు మృతి చెందారు. అప్పట్నుంచే మోడెం బాలకృష్ణ అలియాస్ మనోజ్ కదలికలపై కేంద్ర బలగాలు కన్నేసి ఉంచాయి. హనుమకొండ జిల్లా మడికొండకు చెందిన బాలకృష్ణ 1983లో ఇంటర్ చదివాక అజ్ఞాతంలోకి వెళ్లాడు. నాటి పీపుల్స్ వార్లో చేరాడు. తెలుగు, హిందీ, గోండి భాషలపై పట్టున్న Balakrishna Maoist party central regional bureau సభ్యుడిగా ఉంటూనే ఒడిశా రాష్ట్ర కమిటీకి మార్గదర్శకత్వం వహించాడు. ఆల్వాల్ చంద్రహాస్ది రంగారెడ్డి జిల్లా యాప్రాల్. మావోయిస్ట్ పార్టీలో ఈస్టర్న్ బ్యూరోతో పాటు కలకండి, కంధమాల్, బౌద్ధ్, నయాగఢ్ కేకేబిఎన్ డివిజన్ కార్యదర్శిగా పనిచేశాడు.
गरियाबंद में जो अभी सफलताएं हासिल हुई, जिसमें एक CCM जो मॉडर्न बालकृष्णा, जो कि काफ़ी यहाँ पे इस इलाके में सीपी माओवादियों को विस्तार करने के प्रयासरत थे और साथ ही साथ 2 स्टेट कमेटी के मेंबर, इसके अलावा 3 एशियम, इसके अलावा अन्य कैडर मारे गए, कुल 10, जिसमें कि 6 पुरुष हैं, 4 महिलाएं हैं। इसके अलावा बहुत AK-47, SLR INSAS एवं अन्य हथियार बरामद हुए। इसके अलावा अन्य बहुत सारे सामान हुए। निश्चित तौर पे ये जो सफलता मिली है।
గరియాబంద్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్పై స్పందించారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. మావోయిస్టులపై భద్రతా బలగాలు మరో భారీ విజయం సాధించాయని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో పోస్ట్ చేశారు. మిగిలిన మావోయిస్టులు లొంగిపోవాలని అల్టిమేటం ఇచ్చారు. 2026 మార్చి 31 లోపు మావోయిజాన్ని తుదముట్టిస్తామని స్పష్టం చేశారు.
Operation Kagar ఏడాది కాలంగా వినిపిస్తున్న మాట ఇది. ఈ Operation Kagar ఇప్పటికే వందల మంది మావోయిస్టుల ప్రాణాలు తీసింది. దండకారణ్యంలోకి భద్రతా బలగాలు చొచ్చుకెళ్లే కొద్దీ మిగిలిన మావోయిస్టులకు నిద్ర లేకుండా పోతోంది. ఎప్పుడు ఏ వైపు నుంచి తూటా వచ్చి గుండెను చీలుస్తుందో అని భయపడుతున్నారు.
నక్సల్ ముక్త్ భారత్ అభియాన్ లక్ష్యమంటున్న కేంద్రం.
31 मार्च 2026 को इस देश से नक्सलवाद समाप्त।
మావోయిస్టుల ఏరివేత టార్గెట్ 2026 మార్చి 31. ఎన్కౌంటర్లలో ఏడాది కాలంలో 600 మందికి పైగా మావోయిస్టులు మృతి. మావోయిస్టుల ఏరివేత లక్ష్యంగా 2024లో Operation Kagar చేపట్టింది కేంద్రం. Operation కగార్పై ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. కేంద్ర హోంశాఖ నిర్దేశించిన లక్ష్యంతో మావోయిస్టుల ప్రభావం ఎక్కువగా ఉన్న ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్రలోని అడవుల్లో కూంబింగ్ చేస్తున్నాయి ఆయా రాష్ట్రాల పోలీస్ బలగాలతో పాటు కేంద్ర బలగాలు. భద్రతా బలగాలను చూసి మావోయిస్టులు కాల్పులకు పాల్పడుతుంటే వెంటనే ఎదురు కాల్పులకు దిగుతున్నాయి కేంద్ర రాష్ట్ర భద్రతా దళాలు.
ఏడాది కాలంలో జరిగిన ఎన్కౌంటర్లో 10 మందో 20 మందో కాదు, ఏకంగా 600 మందికి పైగా మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. వీరిలో పలువురు మావోయిస్ట్ అగ్రనేతలు ఉన్నారు. మావోయిస్ట్ దళాలను నడిపే దళపతితో సహా పలువురు అగ్రనేతలు మరణించడంతో ఆ పార్టీ కోలుకోలేని విధంగా దెబ్బతింటోంది. డ్రోన్ కెమెరాలతో అడవిని జల్లెడపడుతున్న భద్రతా దళాలు మావోయిస్టుల కదలికలు పసిగడితే చాలు వెంటనే యాక్షన్ ప్లాన్ అమలు చేస్తున్నారు. ఈ ఏడాది జరిగిన ఎన్కౌంటర్లను చూస్తే జనవరి 4న అబూజ్మడ్ జంగ్లా అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో 5 మావోయిస్టులు మరణించారు. జనవరి 9న సుక్మా బీజాపూర్ సరిహద్దులో 2 మహిళలు సహా 5 మావోయిస్టులు మృతి చెందారు. జనవరి 12న బీజాపూర్ మెహ్లాలో 5 ప్రాణాలు కోల్పోయారు. జనవరి 16న ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దుల్లో పూజారి గ్రామం సమీపంలో జరిగిన ఎన్కౌంటర్లో 18 మంది మావోయిస్టులు మరణించారు. వీరిలో తెలంగాణ రాష్ట్ర కమిటీ నేత దామోదర్ కూడా ఉన్నారు. జనవరి 19న ఛత్తీస్గఢ్ ఒడిషా సరిహద్దుల్లోని గరియాబంద్ వద్ద జరిగిన ఎన్కౌంటర్లో 14 మంది మావోయిస్టులు మరణించారు. నాడు జరిగిన ఎన్కౌంటర్లో సెంట్రల్ కమిటీ సభ్యుడు, Odisha CPI Maoist party incharge Ramachandra Reddy గారి ప్రతాప్ రెడ్డి అలియాస్ చలపతి అలియాస్ జయరాం ఉన్నారు. గెరిల్లా యుద్ధంలో చలపతికి మంచి పట్టుంది. పార్టీలో మంచి వ్యూహకర్త. మావోయిస్టు పార్టీ అగ్రనేత ఆర్కేకు సన్నిహితుడు. People's Liberation Guerrilla Army Battalion 1 commander Madavi హిడ్మాకు మెంటార్గా పేరున్న చలపతి మంచి వ్యూహకర్త. ఫిబ్రవరి 2న బీజాపూర్ గంగలూరులో 8 మంది మావోయిస్టులు ఎన్కౌంటర్ అయ్యారు. ఫిబ్రవరి 9న మెహ్లా ఫార్సగఢ్ సరిహద్దుల్లో భారీగా ఎదురుకాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో 31 మంది మావోయిస్టులు మృతి చెందారు. మార్చిలో ఛత్తీస్గఢ్లోని దండకారణ్యంలో భీకర ఎన్కౌంటర్లు జరిగాయి. మార్చి 20న బీజాపూర్ కాంకేర్లో 2 ఎన్కౌంటర్లు జరిగాయి. ఆ రోజు బీజాపూర్లో 26 మంది, కాంకేర్లో 4 మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. మార్చి 25న దంతెవాడ బీజాపూర్ సరిహద్దుల్లో జరిగిన ఎదురు కాల్పుల్లో 3 మావోయిస్టులు మృతి చెందారు. మార్చి 29న సుక్మా దంతెవాడ సరిహద్దుల్లో జరిగిన ఎన్కౌంటర్లో 16 మంది మావోయిస్టులు చనిపోయారు. ఇందులో 11 మంది మహిళలున్నారు. మార్చి 31న దంతెవాడ బీజాపూర్ సరిహద్దుల్లో జరిగిన ఎన్కౌంటర్లో మహిళా మావోయిస్టు కమాండర్ మృతి చెందింది. ఏప్రిల్లో దండకారణ్యంలో భీకర ఎన్కౌంటర్లు జరిగాయి. ఏప్రిల్ 21న జార్ఖండ్లోని బొకారోలో 8 మంది మావోయిస్టులు మరణించారు. కోటి రూపాయల రివార్డు ఉన్న వివేక్ కూడా ఈ కాల్పుల్లో చనిపోయాడు. ఏప్రిల్ 25న బీజాపూర్ అడవుల్లో 5 మావోయిస్టులు ఎన్కౌంటర్ అయ్యారు. మే 12న ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దుల్లో జరిగిన భారీ ఎన్కౌంటర్లో భద్రతా దళాలు పైచేయి సాధించాయి. నాటి ఎన్కౌంటర్లో 31 మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. మే 21న జరిగిన నారాయణపూర్ జిల్లాలోని అబూజ్మడ్ అటవీ ప్రాంతం ఎన్కౌంటర్తో మావోయిస్టు పార్టీకి గట్టి షాక్ తగిలింది. సిపిఐ మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి, నక్సల్స్ ఉద్యమానికి వెన్నెముకగా నిలిచిన నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు మరణించారు. మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి స్థాయి నేత భద్రతా దళాల చేతుల్లో మరణించడం అదే తొలిసారి.
అగ్రనేతను కోల్పోవడంతో మావోయిస్ట్ కేడర్లో నైరాస్యం అలముకుంది. ఈ ఏడాది జూన్ 5న బీజాపూర్లో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్ట్ పార్టీ కీలక నేత, కేంద్ర కమిటీ సభ్యుడు తెంటు లక్ష్మీ నరసింహాచలం అలియాస్ సుధాకర్ మృతి చెందారు. మిలిటరీ పోరాట వ్యూహాల్లో ఆరితేరిన సుధాకర్ అంచెలంచెలుగా ఎదిగి కేంద్ర కమిటీ సభ్యుడయ్యారు. ఆయనపై కోటి రూపాయల రివార్డుంది. ఏలూరు జిల్లా ప్రగడవరం గ్రామానికి చెందిన సుధాకర్ 40 ఏళ్లకు పైగా మావోయిస్టు ఉద్యమంలో ఉన్నారు. 2004లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో జరిపిన శాంతి చర్చల్లో పాల్గొన్నారు నంబాల కేశవరావు. తర్వాత ఆ స్థానానికి సుధాకర్ చేరతారని అంతా అనుకున్నారు. కానీ ఎన్కౌంటర్లో కేశవరావు మరణించిన కొన్ని రోజులకే సుధాకర్ కూడా ప్రాణాలు కోల్పోయారు. ఎన్డీఏ రెండోసారి అధికారంలోకి వచ్చాక 2019 నుంచి దండకారణ్యంలో భారీ ఎన్కౌంటర్లు జరిగాయి. కేంద్రంలో ఎన్డీఏ మూడోసారి అధికారంలోకి వచ్చాక, ఇటు ఛత్తీస్గఢ్లో విష్ణుదేవసాయి నేతృత్వంలోని బీజేపీ అధికారంలోకి వచ్చాక దండకారణ్యంలో ఎన్కౌంటర్లు మరింత ఎక్కువయ్యాయి. 2024 అక్టోబర్ 4న నారాయణపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో 32 మంది మావోయిస్టులు మరణించారు. 2024లో ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లలో 223 మంది మావోయిస్టులు చనిపోయారు. గతేడాది ఏప్రిల్ 16న కంకేర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో 29 మంది మావోయిస్టులు చనిపోయారు. అబూజ్బడ్లోని తూతుడి, నిందూర్ గ్రామాల మధ్య ఈ ఎన్కౌంటర్ జరిగింది. అదే ఏడాది అక్టోబర్ 4న జరిగిన ఎన్కౌంటర్లో 32 మంది మావోయిస్టులు మరణించడం ఆ పార్టీని కోలుకోనీయలేదు. ఆ తర్వాత డిసెంబర్ 1న తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని పూలకొమ్మ అటవీ ప్రాంతంలో జరిగిన ఎదురుకాల్పుల్లో 7 మావోయిస్టులు చనిపోయారు. 2000 సంవత్సరంలో ఛత్తీస్గఢ్ ఏర్పాటయ్యాక ఒక్క ఏడాదిలో 223 మంది చనిపోవడం అదే తొలిసారి. ఈ ఏడాది ఆ సంఖ్య మరింతగా పెరిగింది. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది ఎన్కౌంటర్లలో మరణించిన మావోయిస్టుల సంఖ్య 3 రెట్లు పెరిగింది. ఛత్తీస్గఢ్లోని దంతేవాడ, బీజాపూర్, నారాయణపూర్, కాంకేర్ జిల్లాల్లో ఎక్కువగా మావోయిస్టులు ఉన్నారు. దట్టమైన అడవిలోనే ఎక్కువగా ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. ఆపరేషన్ కగార్లోనూ, సెర్చ్ ఆపరేషన్లోనూ ఛత్తీస్గఢ్ పోలీసులతో పాటు డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డు బలగాలు, special task force, Bastar fighter బెటాలియన్లు, CRPF బలగాలు పాల్గొంటున్నాయి. వైమానిక దళం హెలికాప్టర్లను, డ్రోన్లను మావోయిస్టుల ఏరివేత ఆపరేషన్కు వినియోగిస్తున్నారు. ఎన్కౌంటర్లు జరిగిన ప్రదేశాల్లో భారీగా AK-47, SLR, INSAS రైఫిళ్లు, BGL లాంచర్లు, పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకుంటున్నారు పోలీసులు.
ఆపరేషన్ కగార్తో మావోయిస్టు పార్టీలోని అగ్రనేతలు ఎందరో నేలకొరిగారు. నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు మరణంతో మావోయిస్టు పార్టీకి ఇంతకాలం దళపతి కరవయ్యారు. ఎట్టకేలకు దళపతిని మావోయిస్టు పార్టీ నియమించుకున్నట్టు తెలుస్తోంది. ఆ దళపతి చాలా డేంజర్ అనే వాదన వినిపిస్తోంది. మరి మావోయిస్టులు మునుపటిలా పుంజుకునే అవకాశం ఉందా? కేంద్ర బలగాలు ఎలా విజయం సాధించగలుగుతున్నాయి?
విప్లవ పంథాలో కొన్ని దశాబ్దాల పాటు హింసాత్మక చర్యలకు పాల్పడ్డ మావోయిస్టు పార్టీ చరిత్రలో తొలిసారి దళపతిని కోల్పోయింది. భద్రతా బలగాలు మే 21న అబూజ్మడ్ అడవుల్లో జరిపిన ఎదురుకాల్పుల్లో సిపిఐ మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు మరణించారు. అప్పటికే ఎంతోమంది పెద్ద నేతలను కోల్పోయిన మావోయిస్టు పార్టీ కేశవరావు మృతితో మరింతగా కుదేలైంది. 100 రోజులకు పైగా దళపతి లేకుండా మావోయిస్టు పార్టీ ఉండిపోయింది. అయితే ఎట్టకేలకు దళపతిని మావోయిస్టు పార్టీ ఎంచుకున్నట్లు తెలుస్తోంది. మావోయిస్టు పార్టీ కొత్త దళపతిగా తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీని నియమించుకున్నట్లు తెలుస్తోంది. 62 ఏళ్ల తిరుపతి నియామకం సమాచారం లొంగిపోయిన కేడర్ ద్వారా నిఘా సంస్థలకు అందింది. కొన్ని రోజుల క్రితం ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర సరిహద్దుల్లో జరిగిన మావోయిస్టుల కీలక నేతల సమావేశంలో దేవ్జీ నియామకంపై నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. మరోవైపు 1వ బెటాలియన్ కమాండర్ మడావి హిడ్మాను దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శిగా నియమించినట్లు తెలుస్తోంది. తిరుపతి జగిత్యాల జిల్లా కోరుట్లవాసి. దళిత కుటుంబానికి చెందిన తిరుపతి ఇంటర్ చదివాడు. 1983లో డిగ్రీ చదువును మధ్యలోనే వదిలేసి రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ భావజాలానికి ఆకర్షితుడయ్యాడు. తర్వాత ఉద్యమంలో ప్రవేశించాడు. 1980 దశకంలో నాటి పీపుల్స్ వార్లో చేరారు. తెలుగు, హిందీ, గోండి భాషలు మాట్లాడే తిరుపతి మావోయిస్టు పార్టీలో దేవ్జీ, సంజీవ్, సుదర్శన్, కుమ్ముదాదా అనే పేర్లతో చలామణి అవుతున్నారు. ప్రస్తుతం మావోయిస్టు పార్టీ సెంట్రల్ మిలిటరీ కమిషన్కు ఇన్ఛార్జిగా ఉంటూ సెంట్రల్ రీజనల్ బ్యూరోకు మార్గదర్శకత్వం వహిస్తున్నారు. పాలిట్ బ్యూరో సభ్యుడిగానూ కొనసాగుతున్నారు. 2010లో దంతెవాడలో 74 మంది సిఆర్పీఎఫ్ జవాన్ల మృతి, చంద్రబాబు నాయుడుపై అలిపిరి దాడి ఘటనలో దేవ్జీది కీలక పాత్ర అని పోలీస్ రికార్డులు చెబుతున్నాయి. ఎన్ఐఏ మోస్ట్ వాంటెడ్ లిస్టులో దేవ్జీ ఉన్నారు. తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలతో పాటు ఎన్ఐఏకు సంబంధించి తిరుపతి అలియాస్ దేవ్జీపై కోటి రూపాయల వరకు రివార్డుంది. అత్యాధునిక డ్రోన్లు, హెలికాప్టర్ల వినియోగంతో దండకారణ్యాన్ని గాలిస్తూ మావోయిస్టులను ఏరివేస్తున్నాయి కేంద్ర బలగాలు, ఛత్తీస్గఢ్ పోలీసులు. Operation Kagar పేరుతో చేస్తున్న ఈ యుద్ధం మావోయిస్టులను తీవ్రంగా కలవరపరుస్తోంది. మావోయిస్టు పార్టీ ఉనికినే ప్రశ్నార్థకం చేస్తోంది. నంబాల కేశవరావు మరణం, ఆ తర్వాత కూడా మావోయిస్టు పార్టీలో పలువురు కీలక నేతల మరణం కేంద్ర సాయుధ బలగాలకు పెద్ద విజయమని చెబుతున్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. కేశవరావు మరణించాక అమిత్ షా ఇలా కామెంట్ చేయడం వెనుక కారణం లేకపోలేదు. మావోయిస్టు పార్టీకి కేంద్ర కమిటీనే కీలకం. కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి అంటే గుండెకాయ లాంటి పదవి. కేశవరావును టచ్ చేయాలంటే చుట్టూ పెద్ద మావోయిస్టుల రక్షక కవచం ఉంటుంది. అంతటి బందోబస్తు ఉండే అగ్రనేతను కేంద్ర బలగాలు మట్టుబెట్టేసరికి మావోయిస్టు పార్టీ క్యాడర్ నివ్వెరపోయింది. ఆపరేషన్ కగార్తో కీలక నేతలు ఒక్కొక్కరుగా టార్గెట్ అవుతున్నారు. ఇప్పటికే దిశానిర్దేశం చేసే నేతలంతా ప్రాణాలు కోల్పోయారు. దళపతి, కేంద్ర కమిటీ సభ్యుల నుంచి జిల్లా కమిటీ సభ్యుల వరకు మృతుల జాబితాలో ఉన్నారు. మన్మోహన్ సారథ్యంలోని యూపీఏ హయాంలో ఆపరేషన్ గ్రీన్ హంట్ చేపడితే అప్పట్లో ఏటా సగటున 80 మంది మావోయిస్టులు మృతి చెందారు. కానీ ఇప్పుడు Operation Kagar నాటి ఆపరేషన్ గ్రీన్ హంట్కు భిన్నంగా కొనసాగుతోంది. హైటెక్ పద్ధతుల్ని ఫాలో అవుతున్నారు. డ్రోన్లు వాడుతున్నారు. దట్టమైన దండకారణ్యంలో ముగ్గురు అంతకంటే ఎక్కువ మంది కదలికలు ఉన్నా ఆయుధాలు, ఇతర సామాగ్రి కనిపించినా ఇట్టే కనిపెట్టి వాటి లొకేషన్ను మ్యాప్లతో సహా అందిస్తున్నాయి డ్రోన్లు. అబూజ్మడ్, నారాయణపూర్, బీజాపూర్, కాంకేర్, ఆంధ్ర ఒడిషా బోర్డర్లో డ్రోన్లు ప్రతిరోజు ఎగురుతున్నాయి. దీంతో మావోయిస్టుల జాడ కనిపెట్టేందుకు కొండలు గుట్టలు ఎక్కి దిగాల్సిన పని లేకుండా పోయింది. ఒక్కో డ్రోన్ 25 కిలోమీటర్ల పరిధిలో ఎక్కడ ఏం ఉందో ఇట్టే పసిగడుతోంది. దీంతో భద్రతా బలగాలకు పని ఈజీ అయింది. లొకేషన్ ఆధారంగా ఆ ప్రాంతాన్ని 2-3 గంటల్లోనే చేరుకుంటున్నారు. దీంతో మావోయిస్టులు తప్పించుకోలేకపోతున్నారు. డ్రోన్ సర్వేలెన్స్ ఇచ్చే డేటా ఆధారంగా మావోయిస్టులపై బలగాలు దాడులు చేస్తున్నాయి. ఇలా జరుగుతున్న ఎన్కౌంటర్లలో భద్రతా దళాల వైపు ప్రాణ నష్టం తక్కువగా ఉంటోంది. అంతేకాదు, ఒక్కో ఎన్కౌంటర్లో 20, 30 అంతకన్నా ఎక్కువ మంది మావోయిస్టులు మరణిస్తున్నారు. ఎన్కౌంటర్లకు జడిసి మావోయిస్టు పార్టీ శాంతి చర్చలకు సిద్ధమని కేంద్రానికి ప్రతిపాదన చేసింది. అయితే చర్చలకు కేంద్రం ఏమాత్రం సానుకూలంగా స్పందించలేదు. అదే సమయంలో మావోయిస్ట్ గెరిల్లాలకు ఆశ్రయమైన కర్రెగుట్టల ప్రాంతాన్ని జల్లెడ పట్టించింది. కర్రెగుట్టల్లో దాక్కున్న మావోయిస్టులపై కాల్పులు జరిపాయి భద్రతా దళాలు. చర్చలకు ఛాన్సే లేదని కేంద్రం నుంచి సంకేతాలు అందడంతో వార్ జోన్ నుంచి సురక్షితమైన షెల్టర్ జోన్కు వెళ్లిపోయారు మావోయిస్ట్ నేతలు. గతేడాది సెప్టెంబర్ నుంచి మావోయిస్టు పార్టీ కేంద్ర committee, polit bureau, Dandakaranya special zonal కమిటీల్లో సభ్యులు తగ్గిపోయారు. అబూజ్మడ్, నారాయణపూర్, బీజాపూర్, కాంకేర్, ఆంధ్ర ఒడిషా బోర్డర్లో జరిగిన ఎన్కౌంటర్లలో పలువురు మృతి చెందారు. కమిటీల్లోని సభ్యులు 20 మంది, ఉప కమిటీల సభ్యులు 130 మందికి పైగా మరణించారు. దండకారణ్య ప్రత్యేక జోనల్ కమిటీ దాదాపు ఖాళీ అయినట్లే. ఛత్తీస్గఢ్లో మావోయిస్టు పార్టీ ఉనికి కోల్పోయే స్థితికి చేరుకుంటుంటే కేరళలో మాత్రమే ఆ పార్టీకి కొంత పట్టు ఉంది. ఏపీ, తెలంగాణల్లో ప్రత్యేకంగా దళాలు లేవు ఇప్పుడు. అటు ఆంధ్ర ఒడిషా సరిహద్దు కమిటీలో 18 మంది కీలక నేతలు ఉన్నా వాళ్లు కూడా అంత యాక్టివ్గా లేరు.
ఎన్కౌంటర్లతో కుదేలైన మావోయిస్టు పార్టీని మరెన్నో సమస్యలు వేధిస్తున్నాయి. వాటిని అధిగమించలేకపోవడంతో ఉనికి కోల్పోయే పరిస్థితికి చేరుకుంటోంది మావోయిస్టు పార్టీ. వర్షాకాలంలోనూ మావోయిస్టుల కోసం గాలిస్తున్నాయి బలగాలు. నిర్దేశిత గడువులోగా నక్సల్ ముక్త భారత్ను సాధించి తీరుతామంటున్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా.
మావోయిస్టులను ప్రధానంగా Operation Kagar ఎంతగా కలవరపరుస్తుందో మరోవైపు వయోభారం కూడా అంతగా కలవరపరుస్తోంది. ప్రస్తుతం పార్టీ కేంద్ర కమిటీలో మిగిలిన అగ్రనేతల్లో ఎక్కువ మంది వృద్ధులే. 60 నుంచి 75 ఏళ్లు ఉన్నవారిలో కొంతమంది అనారోగ్యాలతో కదల్లేని స్థితిలో ఉన్నారు. యువత ఎవ్వరూ మావోయిస్టు పార్టీలో చేరట్లేదు. దీంతో అటు నాయకత్వం ఇటు క్యాడర్ను నిరాశ ఆవహించింది. దశాబ్దంన్నర క్రితం 96 జిల్లాల్లో ప్రభావం చూపించిన మావోయిస్టులు 2023 నాటికి 46 జిల్లాలకు పరిమితమయ్యారు. ఏడాది క్రితం చేపట్టిన ఆపరేషన్ కగార్తో మావోయిస్టు పార్టీ ప్రభావం దేశవ్యాప్తంగా కేవలం 6 జిల్లాలకు మాత్రమే పరిమితమైంది. టెక్నాలజీ అంతగా లేని కాలంలో నక్సల్స్ ఏరివేత పోలీసులకు సవాల్గా ఉండేది. కోవట్లను నమ్ముకుని మాత్రమే నక్సల్స్ నేతలను మట్టుబెట్టేవారు. ఇప్పుడు అలా కాదు. లేటెస్ట్ టెక్నాలజీ అందుబాటులోకి రావడంతో చీకట్లో సైతం మావోయిస్టులను గుర్తించేందుకు నైట్ విజన్ గ్లాసుల్ని వినియోగిస్తున్నాయి కేంద్ర బలగాలు. మానవరహిత, శబ్దరహిత యుద్ధ డ్రోన్ల వినియోగంతో మావోయిస్టుల కదలికలను గుర్తిస్తున్నారు. ఈ టెక్నాలజీని అందిపుచ్చుకోలేని మావోయిస్టులు అడవుల్లో కాలినడక మార్గాల్లోనే వెళుతున్నారు. 288 చదరపు కిలోమీటర్ల పరిధిలో Operation Kagar ప్రారంభమయ్యాక 600 మందికి పైగా మావోయిస్టులు చనిపోయారంటే ఈ ఆపరేషన్ ఎంత సక్సెస్ అయిందో అర్థం చేసుకోవచ్చు. కర్రెగుట్టల్లో 400 మంది మావోయిస్టులు మకాం వేశారన్న సమాచారంతో ఏకకాలంలో 10,000 మందితో సెర్చ్ ఆపరేషన్ కొనసాగింది. ఆపరేషన్ కగార్కు భయపడి ఇప్పటికే వందల మంది మావోయిస్టులు లొంగిపోయారు. పోలీసులు ఎదుట లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిశారు. మోస్ట్ వాంటెడ్ సుజాతక్క కూడా పోలీసులు ఎదుట లొంగిపోయారు. మావోయిస్టు పార్టీ సెంట్రల్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్న సుజాతక్క స్వస్థలం గద్వాల. చిన్నప్పుడే అడవుల బాట పట్టింది. మావోయిస్ట్ అగ్రనేత మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీని పెళ్లి చేసుకుంది. జనతన సర్కార్ ఇన్ఛార్జిగా పనిచేసిన సుజాతక్కపై 104 కేసులున్నాయి. ఇలా ఎంతోమంది కీలక నేతలు లొంగిపోతుండేసరికి మావోయిస్టుల్లో నిస్తేజం అలముకుంటోంది. పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా నక్సల్ ముక్త్ భారత్ అభియాన్ దిశగా శరవేగంగా అడుగులు పడుతున్నాయని చెబుతున్నారు. వర్షాకాలంలోనూ మావోయిస్టుల ఏరివేత ఆపరేషన్ ఆపేది లేదని సీజన్ ఆరంభంలోనే హెచ్చరించారు. ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా ఆశిస్తున్నట్లు మావోయిస్టు లేని భారత సమాజాన్ని చూసేందుకు పోలీసులు, భద్రతా దళాలు కట్టుబడి ఉన్నాయి. లొంగిపోయిన నక్సలైట్లకు మౌలిక సదుపాయాలు కల్పిస్తోంది ప్రభుత్వం. వారికి పునరావాసం కల్పిస్తోంది. సాధారణ జీవనం గడపడానికి సహాయం చేస్తోంది. ఆరోగ్యం, ఉపాధి అవకాశాల కల్పనపై ప్రత్యేక దృష్టి సారిస్తోంది. Operation Kagar ఇలానే కొనసాగితే మున్ముందు మరిన్ని లొంగుబాట్లు జరిగే అవకాశం ఉంది.